మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. కార్తీక మాసం శివుడు ఆరాధన అత్యంత శ్రేష్టమైన రోజులు. ఇప్పుడు కార్తీక మాసం సోమవారాలు ఏ ఏ ప్రసాదాలు పెట్టాలి అనేది చెప్తాను, ఓకేనా? ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక సోమవారాలు శివుడు ఆరాధన అత్యంత శ్రేష్టమైన రోజులు. ఒకటవ సోమవారం అక్టోబర్ 27. ఆ రోజు పెట్టాల్సిన ప్రసాదం పాలతో చేసిన పాయసం, ఓకే. రెండవ సోమవారం నవంబర్ 10 బెల్లం పొంగలి, ఓకేనా? ఆ రోజు పెట్టాల్సిన ప్రసాదం బెల్లం పొంగలి రెండో సోమవారం. అలాగే మూడో సోమవారం వడలు, ఉలవ వడలు, మినపగారెలు, ఓకేనా, పెట్టాలి. నాలుగవ సోమవారం నవంబర్ 17 పులిహోర లడ్డు పెట్టాలి. ఆ రోజు పెట్టాల్సిన ప్రసాదం. ఫలితాలు: మొదటి సోమవారం శుభారంభం, అడ్డంకులు నివారణ, ఓకేనా? ఏమైనా అడ్డంకులు చికాకులు ఉంటే, ఏ పని జరగకపోతే దాన్ని నివారణ చేస్తుంది మొదటి వారం. రెండో సోమవారం ధన సంపద, కుటుంబ సౌఖ్యం. మూడో సోమవారం రోగ నివారణ, ఆరోగ్య లాభం, ఓకేనా? నాలుగవ సోమవారం ఐశ్వర్యం, దీర్ఘాయుషు, శాంతి, ఇవన్నీ, ఓకేనా? మనం ఈ సోమవారాలు, కార్తీక సోమవారాలు శివారాధన చేస్తే, ప్రసాదాలు చేసి పెడితే ఇన్ని లాభాలు ఉంటాయి. అలాగే నాగ దోషాలు, ఇప్పుడు కార్తీకంలో నాగల చవితి వస్తుంది కదా మనకి. ఇప్పుడు ఎవరికైనా నాగదోషం ఉంటే దానికి మంత్రం జపించండి. నాగేంద్రుడు అంటే కార్తీక మాసంలో ఎలాగా మనం శివుడు టెంపుల్కి వెళ్తాం కదా, అక్కడ నాగదేవత ఉంటుంది కదా, నాగశిల్పం పూజ చెయ్యండి. అలాగే కాసేపు టైం కేటాయించి మీరు 108 సార్లు ఈ మంత్రం జపించండి. అభిషేకం చెయ్యండి కొంచెం చేసి మీరు అక్కడ మంత్రాన్ని జపిస్తే మీకు నాగదోషాలు నివారణ అవుతాయి, పోతాయి అన్నమాట. చికాకులు ఉండవు.
నాగరహస్యం అనమాట. ఓకేనా? ఓం అనంత నాగినా నమో నమః. ఓం అనంత నాగినా నమో నమః. ఓం అనంత నాగినా నమో నమః. ఓకేనా? ఈ మంత్రం జపించడం ద్వారా రుణ యోచన మరియు సర్పదోష పోతాయి నమ్మకం అన్నమాట. సర్పదోషాలు పోతాయి. సమయము ఇప్పుడంటే తెల్లవారుజామున, ఎలాగా కార్తీకం కదా, ఉదయమే లేస్తారు కాబట్టి. ఓకేనా? ఉదయం లేచి నాగదేవతల శిల్పాలకు ముందు, శిల్పం ముందు దీపం వెలిగించి 108 సార్లు జపించాలి. ఓకేనా? జపం చెయ్యాలి. పాలు, బెల్లం, తేనెతో పూజ చెయ్యాలి. ఓకేనా? ఇలా చేస్తే మీకు నాగదోషాలు పోతాయి అన్నమాట. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, అయితే మరిన్ని మంచి విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. ఈ మా కార్తీకం సోమవారాలు, కార్తీక మాసం ఏవి ఏ పూజలు చేయాలి, ఎలా చేయాలి అనేది చెప్తూనే ఉంటాను. ఓకేనా? ఓకే అయితే.